స్ట్రాబెర్రీ పళ్ళలాగా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
ఇది ఒక స్పెషల్ రేర్ వెరైటీ అండి. ఇది దీని పేరు బూజోలక్య అంటారు, బూజోలక్య అంటారు.
హ్మ్.
తర్వాత పెప్పర్ మిర్చి అని కూడా అంటారు.
ఓకే.
ఇది అస్సాం వెరైటీ అండి, అస్సాంలో ఎక్కువ సాగు చేస్తారు దీన్ని.
హ్మ్. హ్మ్.
అయితే ఇది ఏంటంటే మనకి గిన్నిస్ బుక్ కూడా ఎక్కింది ఇది.
ఆహా!
ఏంటి అసలు ఇంత స్పెషల్, గిన్నిస్ బుక్ ఎందుకు ఎక్కింది అనుకుంటున్నారా?
స్పెషల్, అవును. హ్మ్.
ఇది ఒక్క మిరపకాయ ఇలా తెంపగానే మనకి దగ్గు వచ్చేస్తుంది, అంత ఘాటు.
అమ్మో! ఓకే.
చేత్తో కూడా చేతులు మండుతాయి.
హ్మ్.
ఆ కూరలో ఈ ఒకే ఒక్క కాయ వేసామనుకోండి, ఈ ఒక్క కాయ వేస్తే అసలు ఇంకా కారం వెయ్యక్కర్లేదు.
హ్మ్. హ్మ్. వీటితో ఏమైనా కారం అది ఆడిస్తారా?
ఆ కారం తెలీదు, కానీ చాలా మందంగా ఉంటుంది, ఎండడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది, స్ట్రాంగ్ గా అవుతుంది, టాయ్ లాగా ఉంటుంది.
ఆ! అవును. స్ట్రాంగ్‌గా ఉంది. అవును.
మరి చిన్న చిన్న బొమ్మ మిరపకాయలు ఉంటాయి కదా, అలా ఉంటాయి అనమాట.
<chuckles> అవును. అవును.
చాలా ఘాటు ఎక్కువ, చాలా కారం.
ఓకే. కానీ ఇది మాత్రం చాలా క్యూట్‌గా ఉంది. అంటే కలరు ఇవన్నీ గూడా చాలా బావుంది.
చిన్న ఆ షేప్ మనకి వెరైటీగా ఉంటది అనమాట.
ఉంది. అవును.
ఒక నాలుగైదు కోసులా పట్టుకొని చూసామంటే అసలు తినేయాలనిపిస్తుంది అనమాట, అంత అలా ఉంటది అనమాట కలర్ ఇది.
ఆహా! ఓకే.
ఇలాగే మనకు ఆ మిద్దె తోటలు ఏంటంటే మార్కెట్ వెరైటీస్ కాకుండా రేర్ కలెక్షన్.
హ్మ్.
రేర్ కలెక్షన్ అంటే ఏంటంటే వెరైటీ కోసం కాదండి, దేశవాళీ రకాలు, దేశవాళీ ఆకుకూరలు, దేశవాళీ కూరగాయలు, అలా పూర్వం మరుగున పడిపోయినవి ఎక్కువ మనం పండించుకొని తింటుంటాం అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము మార్కెట్లో దొరికే వెరైటీతో కలిపి ఇవి కూడా మేము ఎక్స్ట్రా.
ఎక్స్‌ట్రా.
ఇప్పుడు వంకాయ ఉందనుకోండి, పెన్నాడ వంక పెంచుతాం మేము.
హ్మ్. హ్మ్.
పెన్నాడ అనగానే అది మనకి వెస్ట్ గోదావరిలో ఫేమస్.
ఇక్కడుందా? మన దగ్గరుందా అది?
అదిగోండి ఆ చివరి ఉంది, అక్కడ ఉంది పదండి. అలాగే ఈ వంకాయలు ముళ్ళు వంకాయలు అంటారండి, పూర్వం వాళ్ళకి బాగా తెలుస్తాయి ఇవి.
హ్మ్. హ్మ్.
రుచి అమోఘంగా ఉంటది, అసలు ఇంకా అన్నీ తినాలనిపిస్తుంది ఇవన్నీ తింటున్నామంటే.
ఓకే. హ్మ్.
అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్, అన్నపూర్ణ దీని పేరు.
పేరు. ఓకే.
అన్నపూర్ణ ఇంగ్లీష్ లో పండన్ లీవ్స్ అంటారు, PANDAN.
హ్మ్.
అది మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే అద్భుతమైన నిజాలు అయితే మాత్రం మనం చూడొచ్చు.
హ్మ్.
దీనిలోని అన్నంలో వేసుకుంటే బాస్మతి రైస్ స్మెల్ వస్తుంది అనమాట ఇది.
హ్మ్.
అలాగే ఆరోగ్య రహస్యాలు కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ వాడుకోవడం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది, అన్నం టేస్టీగా ఉంటది. దీన్ని గ్రీన్ టీగా వాడతారు ఫారినర్స్ వాళ్ళు, గ్రీన్ టీగా వాడుతుంటారు. మన దేశీయ మొక్కలు ఇవన్నీ కూడా మరుగున పడిపోయాయి. ఇప్పుడు ఈ విధంగా మేము అందరం పండించుకుంటాము. అలాగే ఇదేమో చెరకు, చెరకు చూసారా, <laughs> చెరకు కూడా మన గార్డెన్లో పండించుకోవచ్చు, పూజలకి, చక్కగా మా గార్డెన్కి వచ్చినప్పుడు తినడానికి అలా అనమాట. ఈ రోజు హార్వెస్ట్ అయిపోయింది. మీకు ఇంట్లో ఉన్న కాయలు చూపిస్తాను మీకు.
ఆహా! <chuckles> అలాగే. అలాగే. షూర్.
ఇదిగోండి, ఇదేంటంటే రౌండ్ కాదు నిలువు కాదు, ఈ విధంగా ఉంటుంది దీని షేప్ అండి.
హ్మ్.
ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట దీని షేపు.
హ్మ్.
కలర్ కూడా కొంచెం పింక్ లాగా వస్తుంది అనమాట, గులాబీ రంగు వంకాయలు అని కూడా అంటారు.
హ్మ్.
ఇదిగోండి ఇలాగ చెట్టు నిండా వస్తుంది, ఒకే ఒక్క మొక్క ఇలా సిమెంట్ మడిలో పెట్టామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇలాగ దేశవాళీ వెరైటీ ఇది. అలాగే ఇవన్నీ వంగ, నిమ్మ, మనకి ఇంట్లో కావాల్సిన గోరింటాకు, అలాగే వైజయంతి మాల.
హ్మ్. ఇటు.
కింద మాకు మొక్కలేం కనిపించవు, పైన ఉంటాయి అనమాట అన్ని. అదిగోండి అలాగే నేతి బీర, నేతి బీర మనకు మార్కెట్ లో ఒక సీజన్ లోనే దొరుకుతుంది తప్ప సంవత్సరం మొత్తం కాసే వెరైటీ అనమాట అది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఇది వైజయంతి మాల. పూసలు కూడా భగవంతుడు మనకి మార్కెట్ లో కొనుక్కోకుండా చెట్ల నేచర్ నుంచే వచ్చినాయి. అంటే ముత్యాలు, రుద్రాక్ష ఎలాగో అలా అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది వైజయంతి మాల అంటారు దీన్ని. ఇదిగోండి వైజయంతి మాల పూసలు అంటే అప్పట్లో కృష్ణే పండించిన ముత్యాలని కూడా అంటారు వీటిని.
హ్మ్.
వైజయంతి మాల అనేది చక్కటి మనం ధరించే ఒక పాజిటివ్ ఎనర్జీ. ఇవన్నీ కూడా బయట దొరకవు ఇవన్నీను.
ఓకే.
అలాగే చూసారు, ఇది స్వీట్ లెమన్. మన నిమ్మకాయ అనగానే నీళ్లు కలుపుకొని తాగుతాం, మేము అలా డైరెక్ట్ గా తింటాం.
అవును, డైరెక్ట్గా తినేస్తారు.
అలాంటి వెరైటీ ఇది అనమాట. ఇది ఎల్లోగా పండిన తర్వాత తినాలి. చెట్టు నుండి సంవత్సరం మొత్తం ఈ విధంగా కాపు ఉంటుంది. వీటికి కూడా సీజన్ అలా ఏం ఉండదు. ఇలాంటి వెరైటీస్ అన్ని మనం పెట్టుకోవడం వల్ల, ఈ దేశవాళీ రకాలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మంచిది.
కొయ్యొచ్చా ఇది?
డైరెక్ట్ గా ఉండండి బాగా, అంటే ఘాటుగా మీకు అలవాటు లేక తినలేరు. ఇదిగోండి ఇది ఇస్తాను మీకు, కొంచెం కలర్ ఎక్కువగా వచ్చింది అయితే మీరు తిన. ఇది కాదు ఇంకోటి ఉంది, ఇస్తాను, ఒకటి తిని చూడండి.
మేడం తిని చూడండి అంటారు కదా, అప్పుడు.
ఇది స్కిన్ తో కలిపి తినాలి. ఫస్ట్ కూడా పుల్లగా అనిపిస్తుంది, తర్వాత బాగానే ఉంటుంది, తినండి.
ఓకే.
స్వీట్ లెమన్ కొరకండి. అలా మీ గడ్డలో పనిచేసుకున్న సార్ మీరు కూడా టేస్ట్ చేయండి.
నిజంగా చాలా బాగుంది, స్వీట్ స్వీట్గా ఉంది.
తీయగా ఉండదు కానీ తినడానికి ఆరోగ్యానికి మంచిది అనమాట.
ఇలా తొక్కతోనే తినాలన్నమాట ఇది. ఓకే.
చక్కగా అది పండుద్ది, మనకి రాదు. ఇలా చెట్టు యాలకులు రావు మనకి. కానీ ఈ మొక్కలు గార్డెన్ లో ఉండడం వల్ల మంచి ఆరా రిలీజ్ చేస్తుంది, మెడిసినల్ ప్లాంట్ ఇది. అదే కాకుండా ఈ ఆకులు కూడా మేము టీలో వేసుకుంటాము, గ్రీన్ టీ చేసుకోవడానికి. ఇప్పుడు గ్రీన్ టీ లేని బయట బోల్డంత బ్రాండ్లు ఖర్చు పెట్టి తాగుతున్నాం, కానీ మన గార్డెన్ లో ఉన్న తులసి, తర్వాత తమలపాకు, ఇలా పిప్పళ్ళు, తర్వాత ఇది ఇలాగ ఇలాచి, అలాగే మసాలా ఆకులు ఉన్నాయి, వీటితో మనం గ్రీన్ టీ చేసుకోవచ్చు. మేమైతే టీలో వేసుకుంటాం, ఇలాచి వేసుకోక్కర్లేదు. ఇది కానీ ఒకసారి వేసుకున్నామంటే కరెక్ట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా. అలాగే మసాలా మనకు బిర్యానీలో వాటిలో మసాలాలు ఎక్కువ వాడతాం కదా, ఇది చూడండి, ఇది మసాలా, ఇది ఆల్ స్పైసెస్ అని, బిర్యానీ ఆకు కాదు, బిర్యానీ ఆకు ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, ఇది ఆల్ స్పైసెస్ అంటారు అనమాట. ఇది ఒక్క ఆకు కానీ మనం తీసి వాసన చూసామంటే చాలా ఘాటు ఉంటుంది. బిర్యానీ చేసేటప్పుడు కూడా మేము ఏం చేస్తాం, మసాలా వెయ్యం. ఇట్లా ఎంత ఖర్చు పెట్టినా దొరకని ఐటమ్స్ మేము పండించుకొని వాడుకుంటూ ఉంటాం అనమాట. అది నల్లేరు అన్నాను కదా, ఇది అడుగు మామిడి, ఇది కూడా చెప్పండి, ఇది కూడా ఇది చిన్న కుండీలో పెడితే వచ్చేస్తుంది అనమాట. అలాగే ఇది నల్లేరు అంటే కాల్షియం ప్లాంట్ అంటారు దీన్ని. విరిగిన ఎముకలు అతికించే అంత శక్తి దీనిలో ఉంది. పూర్వం కట్లు కూడా వేసుకునేవారు. దీన్ని పులుసుగా చట్నీగా కూడా చేసుకొని తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది లేత కోసి మనం తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాల్షియం మంచిది అనమాట ఇది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరికీ కూడా ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అన్నీ కదా, వాటికి ఇది ట్రీట్మెంట్ లా పనిచేస్తుంది. అలాగే ఇది ఒక వెరైటీ అడవి మామిడి. మ్యాంగో అనగానే మన సీజన్ లో ఏవో మార్కెట్ లో కుప్పలు తెప్పలుగా వచ్చేస్తున్న అలలుగా తినేస్తాం, అయిపోతుంది. ఇది మాత్రం అలాగే సంవత్సరం మొత్తం మనకి కనువిందుని, ఆహారాన్ని, ఆరోగ్యాన్ని అందించే ఒక మంచి సంజీవని లాంటి మొక్క అనమాట. దీనికి సీజన్ ఏ ఉండదు, చిన్న కుండీలో కూడా పెంచుకున్న అద్భుతమైన మొక్క. ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తూ ఉంటది అనమాట. ఇవన్నీ కూడా మేము ఏంటంటే పప్పులో వేసుకుంటాము, రోటి పచ్చడి చేస్తాము, చట్నీలు చేసుకుంటాము.
ఈ గుత్తు అయిపోయేసరికి ఈ గుత్తు రెడీ అవుతుంది. తర్వాత పూత వస్తుంది. ఈ విధంగా నేను పెట్టిందేమో ఒక 100 రూపాయలు ప్లాస్టిక్ టబ్లోనే పెట్టుకున్నాము. సంవత్సరం మొత్తం తింటే ఇలాంటివి తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ మంచిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనం పండించే సేంద్రియ పద్ధతిలో కదండి, సేంద్రియ పద్ధతిలో పండిస్తాం. ఎందుకు అసలు మేము సేంద్రియ పద్ధతి అంటే ఎలా పండిస్తామో మా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా చూపిస్తాను రండి.
మిషన్ కూడా మీరు వదలలేదు. ఏంటి మేడం దీని స్టోరీ?
వదలక్కర్లేదు, అంటే మా మిషన్ పాడైపోయింది, ఎక్స్చేంజ్ చేద్దాము అని కంపెనీలతో అడిగితేనే 150 200 ఇస్తామన్నారు.
ఓకే. హ్మ్.
150 200 ఏంటండి, 150 200 ఏంటండి, చక్కగా మంచి మొక్కను పెట్టుకోవచ్చు అని నేనైతే మాత్రం ఒక మొక్కను పెట్టాను.
హ్మ్. ఓకే.
ఉసిరి మొక్కను పెట్టాను.
హ్మ్.
అంటే కొంచెం పళ్ళ మొక్క అయితే పెద్ద ప్లేస్ కదా బాగుంటుంది అని పెడితే లాస్ట్ ఇయర్ నాకు 4 కేజీలు కాయలు వచ్చాయండి.
అవును.
ఇదిగోండి ఇప్పుడైతే పూత స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనవరి ఫిబ్రవరిలో మంచిగా కాపు వస్తుంది. అయితే ఇదేంటంటే నేను ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశాను, యూట్యూబ్ లో పోస్ట్ చేశాను.
ఓకే.
విపరీతంగా 2.5 కోట్లు వెళ్ళిందండి ఇన్స్టాగ్రామ్ లోని.
అవును. అంటే బావుంది. అంటే ఏవి కూడా పాడేయకుండా, స్క్రాప్‌కి వేయకుండా, చేసుకోకుండా ఇలా చక్కగా ఇంట్లో ఇలా వినియోగించుకుంటే బావుంది.
వేస్ట్ మెటీరియల్ చేసుకోవచ్చు, వినియోగించుకోవచ్చు.
అంటే ఇది మంచి ఎగ్జాంపుల్. చూస్తున్నారు కదా! ఇందులో అయితే ఈ వాషింగ్ మిషన్‌లో అయితే ఇలా పూల మొక్కలు వేశారు. అందులోనే మళ్ళీ ఉసిరి చెట్టు అన్నమాట.
అది ఉసిరి. ఇదిగోండి ఇలాగ కూల్ డ్రింక్ బాటిల్స్, తర్వాత ఇదిగోండి ఇలాగ ఇంట్లో డబ్బాలు అన్నిట్లో కూడా మంచిగా.
ఉసిరి. హ్మ్.
ఇదిగోండి ఇక్కడ మీ దగ్గర చూసారా, ఇది పడేస్తారు పక్కన ధర్మాకోల్ బాక్సులు.
అవునవును. థర్మాకోల్ బాక్సులు.
ఇదిగోండి ఇది ఎయిర్ పిల్లో అండి. దీనిలో మంచి పూల మొక్క పెట్టుకున్నాను, ఎయిర్ పిల్లో. ఇంక ఇలా కాదేది అనర్హం. ఇంక ఇలా పగిలిపోయిన బకెట్, ఇంట్లో పెయింట్ డబ్బాలు, మిగిలిపోయిన డ్రమ్స్, ప్రతిదీ మొక్కలకు వాడుకోవచ్చు చక్కగా మనమైతే మాత్రం.
హ్మ్. హ్మ్.
ఇది TV9 లో ఆర్టికల్ కూడా వచ్చిందండి. అసలు చాలా ఆనందం వేసింది.
నిజం చాలా బాగుంది. మేమైతే వాషింగ్ మిషన్ పాడైపోయిందని చెప్పి అది స్క్రాప్‌కి ఇచ్చేసి ఇంట్లో వేస్ట్‌గా.
ఎంత ఇస్తారు?
అవును.
200 ఇస్తారు అంతే, అంతకన్నా ఎవరు. ఇంకా 5 ఏళ్ల నుంచి మంచిగా నేనైతే పండించుకుంటున్నాం అనమాట.
కానీ ఇది బాగుంది చాలా. ఆ!
కూరలు అయితే పండించుకోవచ్చు. ఇంకా నేను దీన్ని ఏం చేశానంటే ఇదిగోండి ఇలా ఆయిల్ కవర్స్, ఇదిగోండి ఆయిల్ కవర్స్, వీటిలో ఒకటి రాడిష్ పెట్టానండి. ప్రతి సంవత్సరం నేను ఇలాగే పెడుతుంటాను, కరెక్ట్ గా సరిపోతుంది. ఒక దాంట్లో ఒకటి వస్తుంది.
మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పండి.
ఇలాగ ఆయిల్ కవర్లు అండి ఇవి. ఈ ఆయిల్ కవర్లో కూడా చక్కగా ఈ విధంగా అయితే పెడతాను. ఒక దుంప ఇలా చక్కగా నిలువుగా చక్కగా దిగుతుంది. ఇదిగోండి మా ఆయిల్ కవర్లు ఏవి కూడా మేము ఇలాంటి ఏవి కూడా మేము బయట చెత్త కుండీలో వేయమండి. ఇంకా ఇలాగ వచ్చిన కుండలు, ఇదిగోండి వాటర్ బాటిల్ ఈ విధంగా కట్ చేసేసి ఇది ఈ విధంగా అందమైన మొక్కలు ఇలా చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ స్వీట్ బాక్సులు ఉంటాయి కదా, వీటిలో కూడా నార్లు పోసి పెట్టామండి మొక్కలు. ఇదిగోండి మొక్కలు వస్తున్నాయి. ఈ విధంగా మొక్కలు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా మన ఇంట్లో వేస్ట్ గా బోల్డ్ అని ఉంటాయండి. వీటితోనే వ్యవసాయం చేసుకోవచ్చండి. వీటిలో అంటే వీటిలో చేయదగిన రకాల ఆకుకూరలు అనమాట చేసుకోవచ్చు. ఆకుకూర ఇది చక్రవర్తి. చక్రవర్తి అంటే ఎవరు?
చక్రవర్తి.
రాజు, మహారాజు, చక్రవర్తి, కేడర్, పిఎం.
అవును. హ్మ్.
చక్రవర్తి అంటే అంటే ఆ స్థానం దీనిది ఆకుకూరల్లో పిఎం ఇది.
చక్రవర్తి మొక్క. ఓకే.
ఇలాంటివన్నీ కూడా మనకు మార్కెట్ లో దొరకని రేర్ కలెక్షన్ వెరైటీస్.
ఇది ఏం చేస్తారండి? ఇది మొక్కని పప్పులో మామూలుగా వేసుకొని వండుకోవచ్చు.
పప్పులోనే అన్ని ఆకుకూరల్లాగే. ఇది విత్తనం సీడ్, ఇది సీడ్ కోసం ఉంచాను. దీని ఆకులు వాడుకుంటాం అనమాట. దీని ఆకులు పప్పులో వేసుకుంటాము చక్కగాను. అలాగే అక్కడ ఉంది చూడండి, అక్కడ ఒక ఆకుకూర. ఇవన్నీ కూడా మరుగున పడిపోయిన ఆకుకూరలు. ఇది ఒకటి తూటి కూర, తూటి కూర అనమాట. అది తూటి కూర, అదొక రకం ఆకుకూర అనమాట అది. అలాగే ఇది ఒక మెడిసినల్ ప్లాంట్, పిప్పళ్ళు అంటారు దీన్ని. పూర్వం డెలివరీ అయిన టైంలో దీంతో ఏంటి లేహ్యం చేసి ఇచ్చేవాళ్ళు కాయకమని. ఇప్పుడు ఇదిగోండి, ఇది చిన్నది, ఇది పెడితే ఇది పిప్పని కింద పెడితే పోతుంది అంటారు. ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ అన్ని కూడా మన గార్డెన్లో ఉండడం వల్ల ఇటు రిలీజ్ చేసే ఆరా చాలా మంచిది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మేము రసం చేసుకుంటామండి. ఈ ఆకులతో మేము రసం చేసుకుంటాం, మెడిసిన్ లాగా అవుతుంది మనకు, ఆహారం ఆరోగ్యం రెండు కూడా అయిపోతుంది అనమాట. ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ మా గార్డెన్ లో చాలా రకాలు ఉన్నాయి. అలాగే పసుపు, నార్మల్ పసుపు ఇది నల్ల పసుపు అండి. ఇది బ్లాక్ పసుపు వంటల్లో వాడంగానే ఇది నల్ల పసుపు, నల్ల పసుపు, తెల్ల పసుపు, తెల్ల పసుపు అంటే కస్తూరి పసుపు, అది మామిడల్లం, ఇలా అన్ని రకాలు కూడా టబ్బుల్లోనే పండించేసుకుంటామండి మేమైతే మాత్రం మా మిద్దె మీద.
అలా చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా, అసలు ఏంటి మేడం వేస్ట్ వేస్ట్ అంటున్నారు, దానికి ఏం చెప్పండి.
వేస్ట్ మెటీరియల్ అంటే మా గార్డెన్ చాలా, మీకు దాంతో మా వ్యవసాయం అంతా ఉంటదండి. ఇదిగోండి ఇవన్నీ కోల టబ్స్, ఇవన్నీ మన స్క్రాప్ లో తక్కువ రేటుతో దొరుకుతాయి ఇవి. అలాగే ధర్మాకోల్ బాక్సులు, ఇదిగోండి ఇది కూడా వేస్ట్ మెటీరియల్. ఇవన్నీ కూడా స్క్రాప్ లో అన్ని పడేస్తే భూమిలో కలవకుండా పాపం మనకి చాలా ఇబ్బందిగా అయ్యే మెటీరియల్ ఇవన్నీ కూడా మనం చక్కగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంట్లో మనం వాడుకునే పప్పుల డబ్బాలు, పెరుగు డబ్బాలు. అలాగే ఇక్కడ చూసారా, ఇది మా మనవరాల డ్రెస్. ఆ డ్రెస్ లోనే మీకు చిన్న ఉదాహరణ చూపిస్తాను, ఇలా అందంగా ఎలా హ్యాంగ్ చేసుకోవచ్చు అని. ఇది ఒక షాంపూ డబ్బా అండి. మనం షాంపూ డబ్బాలు వాడి పారేస్తూ ఉంటాం. షాంపూ డబ్బా, దాన్ని ఈ విధంగా పాడైన డ్రెస్సులు ఈ విధంగా పెట్టేస్తాం అనమాట. ఇది ఒక అందమైన టెడ్డీ బేర్ కింద రెడీగా ఉంది. అలాగే పైప్ అండి, మా ఇంటి పనిలో మిగిలిపోయిన పైపులు.
పైపు.
ఇవి ఫ్రూట్స్ ఇవి తెలుసు కదండి, కేట్లు పళ్ళుతో వస్తాయి, పాడైపోయిన కూడా స్క్రాప్ వచ్చేస్తాయి అవి.
అవునవునవును.
అలాగే ఇలా cool drink bottles, cool drink బాటిల్తో మనం చాలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు కూల్ డ్రింక్ బాటిల్తోనైతే మాత్రం. ఇదిగోండి ఇంట్లో పాడైన డబ్బాలు, ఇదిగోండి ఈ పెరుగు డబ్బాలు చాలా స్ట్రాంగ్ ఉంటాయండి, చాలా వస్తాయి మొక్కలకి. నాకు దగ్గర ఇంకా కావాలి కొబ్బరి చిప్పలు అందంగా 5 ఏళ్ళ నుంచి ఉందండి అదైతే మాత్రం.
కొబ్బరి చిప్ప చూస్తున్నా, కొబ్బరి చిప్పలో వేశారు. ఇది మొక్క చాలా బాగుంది. అంటే ప్రతిదీ అంటే వేస్ట్ అంటే ఏది కూడా అంటే పాడేయకుండా, అంటే ఏది కూడా భూమిలో కలవనివి కొన్ని ఉంటాయి. అలా వేస్ట్ గా పడేయకుండా కాలుష్యం కలిగించే కంటే ఇలా మొక్కల్ని పెంచి హరితవనం లాగా పెడితే అంటే మనసుకి ఆహ్లాదకరంగా కూడా ఉంటుందని అయితే మేడం చెప్తున్నారు.
ఇదిగోండి చిన్న కొమ్మని తెచ్చింది ఇలా పెడితే మనకి ఎన్విరాన్మెంట్ కాపాడుతున్నాము, మన మొక్కల కుండీలు కూడా అమౌంట్ ఎక్కువ పెట్టుకుని సేవ్ చేసుకుంటే.
చూస్తున్నారు కదా, ఇదిగో వాటర్ బాటిల్, కొబ్బరి చిప్ప
ఇలా పాడైన హెల్మెట్ చూసారా, పాడైన హెల్మెట్, ఇంట్లో ఉండిపోయిన ఇవన్నీ పైపులు, ఇదిగోండి కుండలు.
సేవ్ చేసి
ఇదైతే అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇలాగా చూడండి పుదీనా ఎంత చక్కగా వచ్చింది, మొత్తం హార్వెస్ట్ అయిపోయింది, మళ్ళీ కూడా కొత్తగా వస్తున్నాయి ఇవన్నీ కూడాను ఇలాగ ఇవి. అలాగే ఇక్కడ చూసారా ఈ బుట్టలు పాడైపోయినాయి కదా, పాడైపోయిన బుట్టల్లో కూడా ఇలా డబ్బాలు ఇందులో పెట్టినంత కూల్ డ్రింక్ బాటిల్స్, వేస్ట్ డబ్బాలు మొక్కేసి అందులో పెట్టేస్తాం. అదో హ్యాంగింగ్ లాగా అయిపోయింది. ఇంట్లో వాటర్ బాటిల్ మనం విపరీతంగా వాడతాం ఫంక్షన్లకి. ఇవన్నీ కూడా మేము సీడ్లింగ్ ట్రేల కింద చక్కగా వాడుకుంటాం.
గ్లాసెస్.
ఇందులో సీడ్ పెట్టి మొక్క పెరిగిన తర్వాత దాన్ని రీపాట్ చేసుకోవడానికి సీడ్లింగ్ ట్రేలు కొనక్కర్లేదండి, ఈ విధంగా పెట్టుకోవచ్చు.
ఓకే.
అలాగే చూస్తారా మా కార్ టైర్ అండి, ఇది మా కార్ టైర్. ఇది పైన కొంచెం ఇలా కట్ చేసాం. కట్ చేసి కింద హోల్స్ పెట్టి దానికి కింద కూడా హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ కి మా స్టిక్స్ కర్ర ముక్కలు అడ్డు పెట్టి దాన్ని గోనేసి మట్టేసి ఫిల్ చేసాము.
హోల్ పెట్టారు. అవును.
ఇప్పుడు విత్తనాలు పెట్టాము, ఇది కూడా చక్కగా వస్తున్నాయి మొక్కలు. ఇంకా కాదేది అనర్హం అండి, మొక్కలు పెంచడానికి కాదేది అనర్హం అనమాట.
అంతే.
ఈ విధంగా మన గార్డెన్ ని కొంచెం అమౌంట్ పెట్టగలిగితే మంచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు మన బట్టలు ఎవరి స్థాయి ప్రకారం వాళ్ళు కొనుక్కుంటున్నామా, మిద్దె తోట కూడా సేమ్ టు సేమ్ ఎవరి స్థాయి ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు తప్ప ఇంత ఎక్కువ పెడితేనే మొక్కలు వీల్డింగ్ వస్తుందనే ఉండదు.
కొనుక్కుంటారు. అవును. సేమ్.
ఇది కూడా మైక్రో గ్రీన్స్, ఇది ఈ డబ్బాలు అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటాయి ఇవి. ఇది చక్కగా ఆవాలు వేసే ఆవా మైక్రో అనమాట. ఇది చాలా శక్తివంతమైనవి. ఇలాంటివన్నీ కూడా మనం తయారు చేసుకోవచ్చు, ఇవి మనం పండించుకోవచ్చు.
ఇది దేనికి ఉపయోగిస్తారు?
ఇది సలాడ్స్ లో తినొచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కూరల మీద కావాలి కొత్తిమీర ఎలా వేసుకుంటాము, గార్నిష్ కి ఎలా వాడుకోవచ్చు, రకరకాలుగా వాడుకోవచ్చు అనమాట.
ఓకే.
తక్కువ ప్లేస్ లో మనకు ఉండేది చిన్న స్లాబ్, దాని మీద మన మార్కెట్కి వెళ్లకుండా మనం కూరగాయలు పండించాలంటే మనకి ఆహారంలోకి ఏం కావాలి, ఆకుకూరలు కావాలి, కూరగాయలు కావాలి, ఫ్రూట్స్ కావాలి, అన్ని మెడిసిన్ ప్లాంట్స్ కావాలి, అన్ని ఇక్కడే కావాలంటే ప్లేస్ సరిపోదు.
సరిపోదు.
సరిపోకున్నప్పుడు ఇలాంటివి ఏమైనా చేసుకోవడం వల్ల ఇది ఒక వేస్ట్ పైప్ అండి, ఇది పీవీసీ పైపు, మాకు బోరేసిన మిగిలిన ముక్క, దాన్ని ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇలా పాకెట్స్ లా కట్ చేసి చక్కటి ఆకుకూరలు ఈ విధంగా మేము పండించుకుంటున్నాం.
ఇది చుక్కకూర కదా?
చుక్కకూర. అలాగే ఒక్కసారి మార్చి మార్చి పెడుతుంది. ఇది ఇందులో చుక్కకూర, పుదీనా, ఎందుకంటే పైన చూసారా వామాకు. ఈ వామాకు అంటే ఆంధ్రాలో ఉంటుంది, బజ్జీల వరకే వాడతారు తప్ప దీంతో చక్కగా మంచి రసం చేసుకోవచ్చు, మంచి రైస్ వెరైటీస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది.
ఇది ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ గా పండించి ఇవి మీరు చేస్తున్నారు కదా, అంటే ఇంకా అంటే అవగాహన కూడా కల్పిస్తున్నారు అనేసి కూడా చెప్తున్నారు.
ఆర్గానిక్.
అంటే చాలా మంది కూడా మీరు వీటిపై అవగాహన కూడా ఇస్తున్నారు కదా, దానికోసం మా ప్రేక్షకులకి చెప్పండి.
అదే అవగాహన అనేసి అంటే <laughs> అవగాహన అంటే ఒక మిద్దె తోటలు ఏ విధంగా చేసుకోవచ్చు, ఎందుకు చేసుకోవాలి అసలు మిద్దె తోట చెప్పండి. కుప్పలు తెప్పలుగా కూరగాయలు మనకు రైతు బజార్లు దొరుకుతున్నాయి, ఆ కూరగాయలు కొనుక్కునే స్థితి మనలో ఉందే, కానీ ఎందుకు పండించాలి? విష రసాయనాలతో కూడిన వ్యవసాయం అయిపోయింది ఈ రోజు. దాని నుంచి మనం ఎలా కాపాడుకోవాలి? ఈరోజు చిన్న వాళ్ళు పెద్ద పెద్ద వ్యాధులకు గురైపోతున్నారు. ఆ ప్రతి ఇంట్లో మందుల బాక్స్ రెడీగా ఉంటుంది. ఇవన్నీ ఎలా అసలు అంటే మనం తిన్న ఆహారం మంచి మంచి బ్రాండ్స్ కొనుక్కుంటున్నామే, మంచి మంచి కూరగాయలు కొనుక్కుంటున్నామే, చాలా తిండి చాలా ఖర్చు పెడుతున్నామే, కానీ ఎందుకు వ్యాధుల బారిన పడుతున్నామంటే మన వ్యవసాయంలో మార్పులు, అంటే రసాయనాలతో కూడిన ఆహారం అయిపోయింది ఈ రోజు. దాన్ని మనం మార్చే స్థితి శక్తి మనలో లేదు. కానీ ఒకే ఒక మార్గం ఉంది, అదే ఈ మిద్దె తోట అండి. మనం అన్ని పండించలేకపోయినా రైస్ పప్పులు మనం పండించలేం, కానీ ప్రతి కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు కూడా ఈరోజు మనం మన ఇంటికి సరిపడగా పండించుకోవడం చక్కగా చేసుకోవచ్చు. సొంత ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అలాగే దాన్ని ఎలా చేయాలి మాకు అవగాహన లేదన్నప్పుడు ఈ రోజు మీడియా చాలా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు సుమన్ టీవీ వాళ్ళు ఉన్నారు, మిద్దె తోట ముందు తీసుకెళ్ళి ముందుకు వచ్చారు. ఇలాగే మీడియా ఏంటి, పేపర్ ఏంటి, ఇలాగ మన ఔత్సాహికులు పండిస్తున్న వాళ్ళేంటి, అలాగే యూట్యూబర్స్ ఏంటి, యూట్యూబ్ లో కూడా చాలా విషయాలు మీకు షేర్, మీరు ఏ డౌట్ కొట్టినా కూడా వస్తూ ఉంటుంది. గూగుల్ అమ్మ ఏంటి, ఇలా అన్ని సాధనాలు ఈరోజు మన అరచేతిలోనే ఉన్నాయండి. వాటిని వినియోగించుకుంటూ సమయాన్ని వేస్ట్ చేయకుండా ఉన్న కొద్ది సమయంలో మిద్దె తోటల ఆహారం కోసమే కాకుండా, ఆరోగ్యం కోసమే కాకుండా ఈ మిద్దె తోట ఉండడం వల్ల మనకి ఎక్సర్సైజ్ అయిపోతుందండి. వాకింగ్ లో ప్రత్యేకంగా వెళ్ళాలి, ఆ టైంలో ఇక్కడ మన వాకింగ్ కన్నా ఎక్కువ కష్టపడవచ్చు. మగవాళ్ళు జిమ్లకి వెళ్తున్నారు ఈ రోజుల్లో, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద క్లోజ్డ్ రూముల్లో చేస్తున్నారు. కాదండి, ప్రకృతిలో మమేకమై, మొక్కలతో మమేకమై మట్టిలో పనిచేస్తే అదండి నిజమైన జిమ్ అంటే మాత్రం. అలాంటి జిమ్ములు ఈ రోజు ఇక్కడ మన గార్డెన్ లో ఆహారం, ఆరోగ్యం, ఆనందంతో పాటు ఇంటికి చల్లదనం కూడాను, ఇంటికి పచ్చదనం కూడాను, ఈ మొక్కల్ని విడుదల చేసే ఆక్సిజన్ కూడా చాలా మంచిదండి మనకి, మన చుట్టుపక్కల వాళ్ళకు కూడాను. ప్రతి ఒక్కరూ మిద్దె తోటను కానీ మనం చేయగలిగితే, ప్రతి సొంత ఇల్లు వాళ్ళు కూడా మిద్దె తోటను చేయగలిగితే అద్భుతంగా మళ్ళీ మన పాత ఆహారాన్ని మనం పొందొచ్చు, పాత ఆరోగ్యాన్ని కూడా మనం పొందుతూ మన ఇంట్లో వాళ్ళకి మంచి ఆహారాన్ని అయితే ఇవ్వచ్చండి. ఈ విధంగా మన జిల్లా వాసులందరూ కూడా కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చి టైం కొంచెం కేటాయిస్తే అద్భుతమైన విజయాలు మనం సాధించవచ్చండి. అది మీకు అనుభవంలో చాలా తెలుస్తుంది. ముందు మీకు అవగాహన మనకు తెలిసిందంటే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, ప్రకృతి ఆమె మనల్ని నడిపిస్తూ ఉంటుంది, మంచిగా మనల్ని రెడీ చేస్తుంది. ఇలాంటి వీడియో చేయడానికి ముందుకు వచ్చిన సుమన్ టీవీ వాళ్ళకి మాత్రం నేను చాలా చాలా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. మీ ఛానల్ ద్వారా మరికొంచెం ముందుకు వెళ్తున్నందుకు. ఉంటామండి. మనకు గత్తము, గోమూత్రం అన్ని దొరుకుతుంది. వాటితో పాటుగా ఇంటిలో ఉన్న ప్రతి కిచెన్ వేస్ట్, కిచెన్ వేస్ట్ అంటే మన వంటగదిలో దొరికే తీస్తాం కదండి తొక్కలన్నీ కూడానండి, పళ్ళు, కూరగాయలు, అన్ని రకాల తొక్కలతో పాటు మన గార్డెన్ తుడుచుకునేటప్పుడు వస్తే చాలా ఆకులు చెత్త ఎండిపోయినవన్నీ వస్తాయండి. అన్ని ఇలా వేసేస్తామండి. చూస్తారు, ఇదంతా కూడా మా చెత్త, ఇదంతా కూడాను తుడిచిన చెత్త కూరగాయలది ఇది కూడాను. ఇది ఒక డ్రమ్ తయారు చేసుకున్నాము. ఇది కిచెన్ కంపోస్టింగ్ డ్రమ్ అంటారు దీన్ని. దీన్ని ఒక 200 లీటర్ల డ్రమ్ తీసుకొని దీనికి ఇలా హోల్స్ పెట్టాలండి. ఇలా మొత్తం హోల్స్ పెట్టేసి దీన్ని రెడీ చేసుకుంటాము. దీన్ని నిండిపోయి కింద నుంచి మాత్రం ఇదిగోండి ఇలా తీస్తుంటాం అనమాట. ఇక్కడ ఇది తీయడానికి డోర్, ఈ డోర్ తీస్తాము. కంపోస్ట్ రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి తీస్తూ ఉంటాము, ఇక్కడ నుంచి వేస్తూ ఉంటాము. ఎప్పటికప్పుడు మన చెత్త అంతా కూడా మున్సిపాలిటీలు ఈ రోజు పేరుకుపోయింది డంపింగ్ యార్డులు. కానీ మా ఇంటి నుంచి ఏ చెత్త వెళ్దండి, ఏదో ఒక పాలిథిన్ కవర్ ఏదో నెలకు ఒక రోజు డబ్బా నిండడం కూడా మాకు కష్టమే. ఇలాగ మన చెత్తని మనం కంపోస్టింగ్ గా మార్చుకుంటూ దీన్ని మా మొక్కల పెంపకానికి వినియోగిస్తూ ఉంటాం అనమాట. ఇదే కాకుండా ఇంట్లో మనకి బియ్యం కడిగిన నీళ్లు, పప్పులు కడిగిన నీళ్లు, అదొక డ్రమ్ పెట్టి కొంచెం బెల్లం మొక్కేసి నానబెట్టి 3 రోజుల నుంచి ఫర్మెంటేషన్ అయిన తర్వాత అదొక రోజు వాటరింగ్ ఇవ్వడము. అలాగే ఓడబ్ల్యూడిసి, గోకురు ఫార్మర్స్ అని గోదావరి తగ్గ కొన్ని ఉత్పత్తులు కొన్ని ఉన్నాయి, వాటిని డెవలప్ చేసుకుంటూ వాటిల్ని, అలాగే ఇంట్లో పాడైపోయిన పళ్ళు కూరగాయలు ఉంటే వాటిని మళ్ళీ బెల్లంతో ఫర్మెంటేషన్ చేసి ఒక జ్యూస్ని దాన్ని మళ్ళీ వాటర్లో కలిపి మొక్కలకు ఒక వారం ఇవ్వడం. అలా వారానికి ఒకసారి ఏదో ఒక ఫుడ్ ఇస్తూ కుండీల్లో పెంచుతున్నాం కాబట్టి ఇస్తూ చక్కగా ఇలా ఎరువులన్నీ వేసుకుంటూ మనం తయారు చేసుకునే ఎరువులు, మన కంపోస్టింగ్ మనమే, మన విత్తనాలు మనమే, మన పంటలు మనమే పండించుకునే విధానం అండి ఈ మిద్దె తోటలోని.
అయితే ఇది దీనికోసం అంటే మీ ఇష్టము కష్టము అన్ని కూడా, అంటే ఈ ఇష్టం ముందు మీ కష్టం కనిపించడం లేదు. అంటే ఇది ఇలాగా మిద్దె తోటని ఇలాగా పెట్టడానికి అంటే ఎంత శ్రమ పడి ఉంటారు అంటే మాకు కనిపిస్తుంది.
ఉండదు.
అందులో మీ ఇష్టం కూడా మాకు కనిపిస్తుంది.
ఇష్టంగా ఉంటే శ్రమ అనిపించదు.
కనిపించదు. అంటే అనిపించదు. ఏదైనా సరే ఆసక్తి ఉండి అంటే మొక్కల మీద మీ మక్కువ, అలానే జనాలకు కూడా ఆర్గానిక్ ఫుడ్ అందించాలనేది మీ మంచి కృషి అని కూడా మేము చెప్తున్నాము. చాలా అంటే అప్రిషియేట్ చేస్తున్నాం అనమాట అందరి తరపున కూడా.
Thank you, thank you.
అంటే ఇలాగా ఉన్న ప్లేస్ లోనే, తక్కువ ప్లేస్ లోనే ఇలాగా ఎంతో మీ ఆసక్తిగా ఇష్టంగా ఇలా పెట్టుకుని చాలా బాగుంది, చాలా ఆహ్లాదకరంగా కూడా ఉంది ఈ ప్లేస్ అని కూడా చెప్తున్నాం మేము. అంటే పచ్చదనం, అందరు కూడా పచ్చదనం అందించాలని మీరు అంతే ధనము.
పచ్చ ధనము, ధనము అంటే డబ్బు, ధనము అంతే.
అవును. అంటే మీరు ఒక గ్రూప్ ని ఫామ్ చేసి అందరు కూడా ఇలా అవగాహన కల్పించడం నిజంగా చాలా అద్భుతము.
అదే
చాలా మంచిగా వెళ్తున్నా అంటే చాలా మంచిగా ఉంది, బాగుంది చెప్పడానికి కూడా. అంటే మన విజయనగరాన్ని హరితవనంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా పెట్టుకున్నారనేసి మీరు చెప్తున్నాము.
నా ధ్యేయం. నా ధ్యేయానికి మీరందరూ కూడా సహకరించి ఇలాగ ఈ రోజు సుమన్ టీవీ వారు కూడా వచ్చి దీన్ని మేము కూడా ముందుకు తీసుకెళ్తామని దీన్ని అందరం ఒక సైనికుల్లా దీన్ని మనం పనిచేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు చూడండి.
Okay,
సుమన్ టీవీ గారికి, అలాగే వచ్చిన మీ పేరు Seema గారికి, వచ్చిన వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
thank you Seema. Thank you, thank you.
ఎందుకంటే ఇది ఏ ఒక్కరితో అయ్యేదైతే సాధ్యం కాదు. ఇలా అన్ని వైపుల నుంచి అందరం ప్రయత్నిస్తే దీన్ని చేయకుండా ఉండలేము, చేస్తాము. అందరం కూడా దీన్ని ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్దాం. అందరూ కూడా దీన్ని అందరికి అందేలాగా ప్రయత్నం చేద్దాం.
Okay ma'am, thank you, thank you, thank you.
Thank you, thank you అండి మీ ఛానల్ వారికి, మీకు కూడాను thank you.
Okay, okay.